రాడోలా తీస్తాను నేను వీడియో. డానీ దో డోలా కెమెరామెన్ మనకి ఇప్పుడు వీడియో తీస్తుంది.
అడ్గో.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేనైతే ఈరోజు జామ చెట్టు జామకాయలు తినేసిన ఇప్పుడే. మళ్ళీ జామాకు ఉప్పు చింతపండు తెచ్చుకున్న పైకి ఇట తినాలనిపించింది. ఇంకా ముందుగా అయితే మన ఛానల్కి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసేయండి. నేను కూర్చొని తీస్తారా? ఆ దగ్గరికి రావాలా? సరేలే ఇంకా కూర్చో. డానీ గాడు, డానీ అని చెప్పి, డానీ తన పేరు డానీ. ఇటు చెప్పి ఇటు చెప్పి పక్కింటి పిల్లోడు డానీ. నేను వీడియో తీస్తుంటే కావ కావాల్సినంత అల్లరి చేస్తున్నాడు.
నేను ఇది చూపిస్తాను.
ఓకే, రెండు ఆకులు తీసుకున్నా, ఎక్కువ వద్దులే. మళ్ళా కొంచెం ఉప్పేసేయండి దీంట్లో, కొంచెమే, మళ్ళీ ఎక్కువ వద్దు. నువ్వు తింటాడా?
బాగుందంటే చెప్పు తింటా, బాగుందంటే చెప్పు తింటా.
బాగుంటుంది జామాకు ఇది. అత్త అల్లరి పిల్లోడు అండి ఆ పిల్లోడు. తీసుకోండి, మీ మీకు ఎవరన్నా పిల్లలు కావాలంటే తీసుకోండి ఆ పిల్లోడిని.
మా అమ్మకి కావాలండి.
వాళ్ళమ్మ కావాలంట. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి మా మా అత్తల ఇంటి దగ్గర, అదే మా అత్తల ఇంటి దగ్గర మా అత్త నాటిన చెట్టు. ఇదెల్లా ఇంకా మా ఇంటి దగ్గర పైన మేడ మీద ఉన్నాము. పిల్లలు ఇద్దరు ఉన్నారు నా దగ్గర. ఇంకా ప్రశాంతంగా సాయంత్రం అయింది, ఇప్పుడే చినుకులు పడి వెళ్ళిపోయినాయి. రే అర్సాకురా, ఇప్పుడే చినుకులు పడినాయి. అలా చేస్తున్నాడు వీడియోకి అడ్డంగా. అటు కింద పెడితే అది కూడా రన్నింగ్ అవుతుంది. ఈ వీడియో అంతా ఇంకా పైకి ఎక్కి తీయాలని నిర్ణయించుకున్నాము. ఇదైతే తిని చూద్దాం. ఎందుకు మావాడు అట్టలా చేస్తున్నాడు? ఏమిలా నువ్వు అత్కం చేస్తున్నావు బా రే ఏమి నన్ను అతకే చెప్తున్నావు? చూపి వానికి వెళ్ళి చూపి. సర్లే సరే పో. కావటికినంత ఇటు చూపి, కావటికినంత కావటికినంతనే చెప్తున్నాడు వాడు. నా వీడియో డిస్టర్బ్ కావాలని, మీరు నా వీడియో చూడకూడదని. ఏ పై కట్టు, అట్ట కింద పెడితే కింద కూడా రన్నింగ్ అవుతుంది.
అయితే మనం మొత్తం చెప్పిస్తాం.
పట్టించుకోకండి, ఇది చూడండి, వాడిని పట్టించుకోకరి, వాడు కాటికే చేస్తున్నాడు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి మీరు ఇట్లా తిన్నారేమో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా, సరేనా? కావాలా పెడతాను, నచ్చితే తిను, లేతాకు పెడతాను. మీరు దేవనంగా అల్లరి చేస్తున్నట్టుగా బాగుంటుంది. తిని ఎట్టుందో చెప్పు. వావ్ అని ఇలా ఉంది కదా, కనిపిస్తున్నానా? చూడు కనిపిస్తున్నానా? చుట్టుపక్కల అంతా చెట్లు ఉంటాయి, నాకు చాలా ఇష్టము. ఇంకా పిల్లలతో నేను పైకి వచ్చి ఇంకా తింటాను అన్నమాట. ఓకే అండి, నేను కొంచెం ఫంక్షన్కి వెళ్ళేది ఉంది, ఫంక్షన్కి వెళ్ళేస్తా. ఫంక్షన్కి వెళ్ళేది ఉంది, పట్టుకోడాలా తీయి.
ఎవరో ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు.
బాయ్ అందరికీ.